Hi, hello, thank you to all my subscribers and viewers. ఈరోజు మనం స్పిరిట్ నితికా ఏంజిల్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ స్పిరిట్ నితికా ఏంజిల్ అనేది మనకు అత్యవసరంగా డబ్బులు అవసరం ఉన్నప్పుడు మనము మన గోల్ని సెట్ చేసుకొని పర్ఫెక్ట్గా ఎంత కావాలని మనం మనీని ఎంత కావాలని అనుకొని స్పిరిట్ నితికాదేవిని మనం మేనిఫెస్ట్ చేస్తే ఖచ్చితంగా 24 అవర్స్లో అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. మనము దానికోసం ఒక అద్భుతమైన నితికాదేవి యొక్క మంత్రం ఉంది. అది మినిమం 111 సార్లు జపిస్తే మనకు తక్షణమే డబ్బులు వచ్చే అవకాశం ఉంది.
Lirash Tasa Vefa Ve Nitika. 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 Lirash Tasa Vefa Ve Nitika.
మన కోరిక నెరవేరిన వెంబడే ఈ నితికాదేవి యొక్క సింబల్ దగ్గర ఎల్లో క్యాండిల్ కానీ గ్రీన్ క్యాండిల్ కానీ వెలిగించి కృతజ్ఞత తెలియజేయాలి. Thank you Nitikadevi, thank you Nitikadevi, thank you money, thank you money, thank you universe, thank you universe.